గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోని అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం శ్శానకాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోత సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడింది జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఆరు నూతన ఆంగ్ల సంవత్సరంలో పన్నెండు రాసుల వారికి వార్షిక ఫలితాలు ఎలా ఉంటాయి రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటవ తారీఖు నుండి రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ నెల ముప్పై ఒకటి వరకు గల ఈ ఆంగ్ల నూతన సంవత్సరంలో ద్వాదశ రాసుల వారి యొక్క వార్షిక ఫలితాలు అనగా సంవత్సర ఫలితాలు పన్నెండు మాసాలలోనూ వీరి యొక్క ఫలితాలు ఎలా ఉంటాయి అనగా పరిశీలిస్తే ప్రధానంగా మనకు ఈ రెండు వేల ఇరవై ఆరు జనవరి నుంచి మార్చి పంతొమ్మిది వరకు విశ్వా సంవత్సరం ఉంది రెండు వేల ఇరవై ఆరు మార్చి పంతొమ్మిది ఉగాది పండుగ తర్వాత శ్రీ పరాభవనామ సంవత్సరం ప్రారంభమవుతుంది అనగా రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరంలో శ్రీ విశ్వా సంవత్సరం ఉంది శ్రీ పరాభవనామ సంవత్సరం ఈ తెలుగు రెండు సంవత్సరాలు కూడా ఈ ఆంగ్ల సంవత్సరంలోనే మనకు ఉండడం ఒక సంతోషకర వాతావరణంగా చెప్పుకోవచ్చు రెండు తెలుగు సంవత్సరాలు కలిపి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరానికి మనం ఫలితాలు చెప్పుకుంటున్నాం ఈ విశ్వావసు నామ సంవత్సరాల కలయిక అయినటువంటి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరంలో బృహస్పతి ధనస్సు రాశికి మీనరాశికి అధిపతి అయినటువంటి ఈ బృహస్పతి రెండు వేల ఇరవై ఆరు జూన్ నెల రెండో తారీఖు వరకు మిథున రాశిలోనే సంచారం కొనసాగిస్తాడు రెండు వేల ఇరవై ఆరు జూన్ రెండు తర్వాత ఆయన మిథున రాశి నుంచి బయలుదేరి కర్కాటక రాశిలోనికి ప్రవేశిస్తాడు అనగా గురు సంక్రమణం జరుగుతుంది ఈ రకంగా కర్కాటక రాశిలోనికి ప్రవేశించినటువంటి గురువు బృహస్పతి ఇక రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ముప్పై ఒకటి వరకు కర్కాటక రాశిలోనే సంచారం కొనసాగుతుంది అనగా జూన్ రెండు వరకు మిథున రాశిలో గురు సంచారం ఉంటుంది జూన్ రెండు తర్వాత కర్కాటక రాశిలో గురువు తమ ఉచ్చ స్థానాన్ని అనగా ఉన్నత స్థానాన్ని పొంది అక్కడ తన సంచారాన్ని సంవత్సరం అంతా ఆయన సంచరించేటువంటి పరిస్థితి కనిపిస్తుంది అలాగే శని భగవానుడు ఈ మకర కుంభరాశులకి అధిపతి అయినటువంటి శని భగవానుడు మీనరాశిలో సంచరిస్తున్నాడు ఈ విశ్వావసు పరాభవన సంవత్ అనేటువంటి ఈ రెండు సంవత్సరాలలో ఈ రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరంలో జనవరి ఒకటి నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు కూడా పూర్తిగా పన్నెండు మాసాలంతా కూడా ఆయన మీనరాశిలోనే సంచారం కొనసాగుతుంది ఇక రాహువు కుంభరాశిలో సంచరిస్తున్నాడు ప్రధానమైనటువంటి ఛాయాగ్రహాల్లో ప్రధాన గ్రహమైనటువంటి ఈ రాహువు కుంభరాశిలో తన సంచారాన్ని కొనసాగిస్తున్నాడు ఈయన రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ఐదో తారీఖు వరకు కుంభరాశిలోనే ఈయన సంచారం కొనసాగుతుంది డిసెంబర్ ఐదు తర్వాత ఆయన మకర రాశిలోనికి ప్రవేశిస్తాడు అనగా రాహువు వెనుకకు తిరిగి తన ప్రయా ప్రయాణాన్ని కొనసాగిస్తాడు గనక ఆయన సజావుగా ముందుకు వెళ్ళేటువంటి లక్షణాలు ఈ రాహుకేతువులకు ఉండవు గనక రాహు వెనుకకు వక్ర మార్గంలో కుంభరాశి నుంచి మీనరాశికి వెళ్లకుండా కుంభరాశి నుంచి మకర రాశిలోని ప్రవేశిస్తాడు అది కూడా డిసెంబర్ ఐదో తారీఖు అనగా ఇంచుమించుగా ఈ ఆంగ్ల సంవత్సరం అంతా కూడా కుంభరాశిలోని రాహు సంచారం ఉంటుంది అలాగే కేతువు కూడా ఈ రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ఐదు వరకు ఆయన సింహరాశుల సంచారం కొనసాగిస్తాడు రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ఐదు తర్వాత ఆయన సింహరాశి నుంచి కన్యారాశిలోకి రాకుండా వెనుకకు మరలి కర్కాటక రాశిలోని ప్రవేశిస్తాడు ఈ ఈ రకంగా రాహుకేతువులు ఇద్దరు కూడా కుంభరాశిలో రాహువు సింహరాశులో కేతువు డిసెంబర్ ఐదు వరకు ఇప్పుడు ఏ రాసుల్లో సంచరిస్తున్నాడో అదే రాసుల్లోనే రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరంలో సంచారం కొనసాగుతుంది మరి ఇటువంటి పరిస్థితుల్లో ఈ ఆంగ్ల సంవత్సరంలో ముందుగా మనం పన్నెండు రాశుల యొక్క వార్షిక ఫలితాలను పరిశీలించేటప్పుడు రెండు వేల ఇరవై ఆరు నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలతో మిథున రాశివారి యొక్క వార్షిక ఫలితాలు ఈ రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరంలో మిథున రాశివారికి డెబ్బై నుంచి ఎనభై శాతం శుభ ఫలితాలకు అవకాశం ఉంది ఈ మిథున రాశివారికి సప్తమ దశమాధిపతి అయినటువంటి గురువు బృహస్పతి రెండు వేల ఇరవై ఆరు జూన్ రెండో తారీఖు వరకు జన్మరాశిలో మిథున రాశిలో సంచరిస్తున్నాడు జన సంబంధాలు పెరుగుతాయి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో నూతన అవకాశాలు వస్తాయి అభివృద్ధిని సాధిస్తారు విద్యారంగంలో మంచి ఫలితాలు అందుకుంటారు సమాజంలో కూడా పేరు ప్రఖ్యాతలు తెచ్చుకుంటారు జీవిత భాగస్వాముల సహకారం కానీ వ్యాపార భాగస్వాముల సహకారం కానీ మీకు పుష్కలంగా లభిస్తుంది యాభై శాతం గురుబలాన్ని జూన్ రెండో తారీఖు వరకు మిథున్ రాశి వారు జనవరి ఒకటి నుంచి జూన్ నెల రెండు వరకు మీ జన్మరాశిలో గురువు సంచరించడం వల్ల యాభై శాతం గురుబలాన్ని మీరు పొందుతున్నారు మరి జూన్ రెండు తర్వాత మిథున రాశి వారికి ద్వితీయ భావం అయినటువంటి కర్కాటక రాష్ట్రంలోనికి గురువు ప్రవేశించి తన సంచారాన్ని కొనసాగించడం వల్ల వంద శాతం గురుబలం వస్తుంది మీకు రావాల్సిన ఆదాయం జూన్ రెండు తర్వాత మీకు చేతికి అందుతుంది నూతన ఉద్యోగాలు వస్తాయి ఉన్న ఉద్యోగంలో పదోన్నతులు అందుకుంటారు సమాజంలో గౌరవ మర్యాదలు పొందుతారు విద్యకు సంబంధించినటువంటి పోటీ పరీక్షల్లో కానీ ఇంటర్వ్యూల్లో కానీ సుఫలితాలను అందుకుంటారు ఆర్థికంగా బలపడతారు మీ మాటకు విలువ పెరుగుతుంది కుటుంబంలో సంతోషకర వాతావరణం నెలకొంటుంది మరి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరంలో మిథున రాశి వారికి ఈ బృహస్పతి జూను రెండు వరకు యాభై శాతం గురుబలాన్ని జూను రెండు తర్వాత డిసెంబర్ ముప్పై ఒకటి వరకు వంద శాతం గురుబలాన్ని అందిస్తూ ఎక్కువ శుభలితాన్ని అందిస్తున్నాడు అలాగే శని భగవానుడు అష్టమ దశమాధిపతి అటువంటి ఈ శని భగవానుడు రిపీట్ మిథున రాశి వారికి అష్టమ భాగ్యాధిపతి అయినటువంటి ఈ శని భగవానుడు దశమభావంలో సంచరిస్తున్నాడు ఈయన భావంలో సంచరించడం వల్ల అనగా మీనరాశిలో సంచారం కొనసాగించడం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపారాలన్నీ కూడా సజావుగా ముందుకు సాగుతాయి పనివారి సహకారం బాగుంటుంది కార్మికులకి కర్షకులకి నూతన అవకాశాలు వచ్చే పరిస్థితి కనిపిస్తుంది వ్యవసాయ రంగంలో పనిచేసేటువంటి కర్షకులకి మంచి ఫలితాలు వస్తాయి పని ఉంటుంది పనికి తగినటువంటి ఫలితము ఉంటుంది తాలూకు శ్రమ కష్టము తప్పనిసరిగా మీరు ఎదుర్కోవాల్సి ఉంటుంది ఆ పని భారాన్ని దానికి తగినటువంటి ఫలితాన్ని కూడా మీరు పొందగలుగుతారు శని భగవానుడు దశమభావంలో సంచరించేటువంటి సమయంలో యాభై శాతం సుఫలితాలని శని మీకు ఇచ్చేటువంటి వాతావరణం కనిపిస్తుంది ఇక రాహు భాగ్యభావంలో కుంభరాశిలో సంచరిస్తున్నాడు మిథున రాశి వరకు ఈయన పూర్తిగా వ్యతిరేక ఫలితాలను అందిస్తాడు ముఖ్యంగా విదేశాలకు వెళ్ళాలనుకుంటున్న మిథున్ రాశి వారు ఈ రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరంలో ఆ ప్రయత్నాల్ని మానుకోండి విదేశాలకు వెళ్ళకండి అక్కడికి వెళ్ళి ఇబ్బందులు కొని తెచ్చుకోకండి అలాగే నూతన వ్యక్తులతో కానీ నూతన వ్యాపారాలు కానీ ప్రారంభించగాకండి నూతన ఉద్యోగ ప్రయత్నాలు కూడా చేయొద్దండి ఈ సంవత్సరం మీకు రాహు ప్రతికూలంగా ఉన్నాడు తండ్రి ఆరోగ్యం విషయంలో కూడా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది విదేశీ వ్యవహారాలు ప్రతికూలంగా ఉంటాయి నూతన వ్యాపారాలు ప్రతికూలంగా ఉంటాయి నూతన ఉద్యోగ ప్రయత్నాలు కూడా మీకు కలిసి రావు నూతన వ్యక్తులు నమ్మి మోసపోయేటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది ఈ రకంగా రాహు మీకు రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరంలో పూర్తిగా వ్యతిరేక ఫలితాలను అందిస్తున్నాడు ఇక తృతీయంలో ఎప్పటినుంచో సింహరాశులో కేతు సంచారం ఉంది రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరంలో కేతు పూర్తిగా మీకు వంద శాతం సహకరిస్తున్నాడు జనసాకారం బాగుంటుంది నిరాడంబరంగానే మీరు వృత్తి ఉద్యోగ వ్యాపార వ్యవసాయ రంగాల్లో మంచి ఫలితాలు అందుకుంటారు భగవంతుని ఆశస్సులు కూడా అందుకుంటారు మరి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరంలో మిథున రాశి వారికి జూన్ రెండు వరకు యాభై శాతం గురుబలాన్ని జూన్ రెండు తర్వాత వంద శాతం గురుబలాన్ని గురువు అందిస్తున్నాడు శని భగవానుడు దశమభావంలో మీనరాశిలో యాభై శాతం శుభలితాలను అందిస్తున్నాడు కేతువు తృతీయ భావంలో సింహరాశులో వంద శాతం మీకు కేతువు అనుకూలతను భగవంతుని యొక్క దైవ బలాన్ని కూడా మీకు ఇస్తున్నాడు ఒక రాహు మాత్రమే మీకు ప్రతికూలంగా సంచరిస్తూ భాగ్యములు మిమ్మల్ని ఇబ్బందులు పెట్టేటువంటి పరిస్థితి ఉంది మరి తప్పనిసరిగా రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరంలో ఈ మిథున్ రాసివారు ఈ భాగ్య రాహుదోషం నుంచి బయటపడడానికి ఏమాత్రం అవకాశం ఉన్నా మైసూరు పట్టణంలో ఉన్నటువంటి శ్రీ చాముండేశ్వరి అమ్మవారిని దర్శించండి అమ్మవారికి కుంకుమ పూజాది కార్యక్రమాలు నిర్వర్తించండి నిరంతరం శ్రీదేవి కడ్గమలా స్తోత్రం పారాయణం చేయండి అలాగే శని భగవానుడు దశమంలో యాభై శాతం శుభ్రతలను ఇస్తున్నాడు కనుక మీరు శనివారం రోజు శివాలయానికి వెళ్ళి ఆ పరమశివుని యొక్క శివలింగానికి పాలాభిషేకం నిర్వర్తించండి అవకాశం లేనివారు శనివారం రోజు స్వామి ఆలయానికి వెళ్ళి తమలపాకుల పూజ నిర్వర్తించండి దీంతోపాటు మీకు వేలైనప్పుడు కూడా సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి వెళ్ళి మంగళవారం రోజు సుబ్రహ్మణ్య స్వామికి అర్చన కానీ అభిషేకం కానీ నిర్వర్తించండి అలాగే మీ కుటుంబంలో పనిచేసే పనివారికి కందిపప్పు మంగళవారం రోజు దానం చేయండి మిథున వారు ఈ రకంగా చెప్పినటువంటి విషయాలు స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తే రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరంలో మీరు వంద శాతం శుపరితాలను పొందగలుగుతారు